ఏం చేస్తానంటే పిలో డిక్క డిక్క డాన్ డాన్ డిక్క డిక్క డాన్ డాన్ డిక్క డిక్క డాన్ డిక్క డిక్క డాన్ డాన్ డిక్క డిక్క డాన్ డాన్ డిక్క డిక్క
ఒరే ఎక్కడెక్కడ అంటే
డిక్క డిక్క నోడ మీకు తెలీదా?
మా తెలరా.
మీకు పెళ్ళి అవుతుంది తెలిస్తే.
ఏయ్
ఓయ్
పెళ్ళి అంటే ఎలా చేసుకుంటారా?
పెళ్ళి ఎలా చేసుకుంటారో కూడా తెలియదు మీకు?
తెలియదురా బాబు, అసలు చేసుకోలేదురా.
ఒకసారి కూడా చేసుకోలేదా?
పెళ్ళి అన్నది ఒకసారి చేసుకుంటారు.
ఒకసారి చేసుకుంటారా?
ఆ చెప్పరా.
పెళ్ళి ఎలా చేసుకుంటారో చెప్తుంది చూడు.
చెప్పైతే
పెళ్ళంటే మంచమేసి
పెళ్ళంటే మంచి
అబ్బో
దుప్పడేసి మల్లెపూలు చల్లి పాల గ్లాసు దొరచు.
దుప్పడేసి తలుపులు చల్లి
పెళ్ళది సత్యనోడా పెళ్లి తర్వాత
యా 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 ఓలా ముందు అయిపోయింది కదా?
ముందు పెళ్ళయింది
లేదా మనకి అయిపోయింది అయిపోయింది.
మామయ్య, ముందు పెళ్ళయింది, పల్లెడ కరెంటు పోయింది, సందడితే రేసేట అరవత అందు.
రేసే రేసే వీడికి
ఆ రోజు కరెంటు పోయిందా? ఆ రోజు కరెంటు పోతే నాకు స్మాల్ డౌట్.
ఏంటి
మోసమాలురా
ఓడి పట్టుడు మొహం.
ఏయ్ అయిపోయింది, అయిపోయింది.
ఒరే ఆ రోజు నీకు కట్టాను మీ అమ్మ కట్టానా?
ఏయ్
సత్యనోడా,
యా
అదిగో ఎదురుగా నుంచి
పొల్లు రాలిపోతాయి సన్నాసు గోళ్ళకి.
యా యా ఓయ్
ఓలే అమ్మా, ఇందులో చిత్రం ఏంటనుకున్నారు?
ఏంటో చిత్రం ఏంటే అది కథల బాధ.
పెళ్లి కదా అని నేను మా అమ్మ మా మామ ముగ్గురు చీరలు సుక్కలు సుక్కలు చీరలు తీసుకున్నాం.
బొక్కలు బొక్కలు చీర.
చుక్కలు చుక్కలు చీర తీసుకుంటే ఒలే ఈ గోతులో పడలే.
ఏయ్ మాటలు తినంగా రానా,
వీడు
ఏ
ఏ
నేను రివర్స్ అయ్యానుకో.
ఏరే ఎదవే చెత్త
యాదవ బతుకు
ఎదవంకెందుకురా రే, వెంకటపాలెం కాలాగో కాలాకాడికి వెళ్ళి ఒంటి మీద దూకే చచ్చిపో.
ఓలే నాశనం నీకేం తెలుసు? మా ఊరు కుర్రోళ్ళు చెప్తారు నా సంగతి.
ఏడు చదవంటున్నారు, ఏమంటున్నారు?
ఒరే తోటపేటలో కుర్రోళ్ళు ఉన్నారా
తోటపేటలో కుర్రలు అంటే మన పెద్ద ఫేమస్.
ఇక్కడ? ఏ
ఓలే నాశనం నీకేం తెలుసు? మా ఊరు కుర్రలు అంటే చెప్తారు.
ఏ తోటపేటలో కుర్రలు అంత వస్తుందిలా?
అంత వస్తుంది అంటావు నేను ఈడంపా నడుచుకుంటా వస్తుంటే
ఏరా
అంటే
ఇదిగో ఈ ఊరు కుర్రలందరూ ఇంట్లోంచి బయటకు వచ్చేసి
బయటకు వచ్చేసి
వచ్చేసి ఏమంటారా?
ఇలా అంటారా, ఒరే గ్రామసింహం వచ్చేది అంటారు.
అనగానే
గ్రామసింహం అనగానే
నువ్వేం చేస్తావురా?
నువ్వు ఎలా ఫీల్ అవుతారా?
నేను ఎలా ఫీల్ అవుతానంటావా? సింహంలా ఫీల్ అయిపోయి
అయిపోయి
అమ్మ సన్నాసోయ్.
కళ్ళోడెటే కళ్ళోడెట్టేసి
పెట్టేసి
ఆ
ఛాతి ఎదరికెట్టేసి
ఏయ్ సాతది గుద్దు చచ్చిపోతే గుద్దుతుంది.
ఛాతి ఎదరికెట్టేసి నేనంటానా
ఆ
ఏమని
మడలు మడలు
రే ఏంటి మీద పడిపోతుందిరా?
అయ్యో బాబోరే,
అయ్యి బాబు
మోడల్
అలాగంటారా?
అలాగంటారా?
అది బాబయ్య.
అయ్యి బాబు రే, అసలు గ్రామ
ఓయ్
ఒరేయ్
సభ అంటే నీకు అంత తెలుసా?
ఎకరాం సింహం అంటే అది పెద్ద సింహం.
ఒరే సన్నాసి, గ్రామసింహం అంటే ఏంటో తెలుసు నీకు?
ఏంటండి?
అది కుక్క.
అయిపోయిన అయిపోయిన ఉత్తి సింహం అయితే
పోలే అయితే.
ఒలే ఒలే అయిపోయినా అయిపోయినా పోనా కంగారు పడకు.
ఇదేనా?
ఏ ఏ
వైబ్రేషన్ ఉంది, వైబ్రేషన్ ఉంది.
ఒరే ఫోన్ ఎవరో చూడు అసలు.
ఏ ఏ యా వైబ్రేషన్ ఉంది ఫోన్.
వైబ్రాలు
అయిపోయి ఎవరో ఎవరు మాట్లాడుకుంటారు ఎవరన్నా?
హలో హలో
అవునా సార్, చెప్పండి సార్.
మోహనమ్మా?
మోహన్ సార్, మీరు ఎవరు సార్?
అదే నేను మోహన్ బాబునమ్మా.
బాబు నీ అమ్మకు బాబు, మా అమ్మకు బాబు.
వాళ్ళ అమ్మకు బాబు, మీ అమ్మకు బాబు నిద్ర మాకు.
బాబు సార్ చెప్పండి సార్. బాబు సార్
నేను మోహన్ బాబునమ్మా.
చెప్పండి సార్. ఏంటి సార్?
మాకు ప్రోగ్రాం కావాలన్నా.
ప్రోగ్రాం కావాలా సార్? చేస్తాం సార్. ఎంతమంది కావాలండి
అంటే ప్రోగ్రాం అంటే మరి ఎంతమంది ఉంటారు మీరు?
మీకు? ఎంతమంది కావాలి అంతమంది వస్తామండి.
మాకు ఎనమండుగురు ఉంటే సరిపోద్ది నాన్న.
ఎనమంది రండి, బయట వెళ్తున్నాను.
హలో,
సార్ చెప్పండి సార్.
సిగ్నల్ లేదటమ్మా నీకు?
ఉంది సార్, ఉంది సార్. ఎంతమంది కావాలండి?
ఎనమండుగురు కావాలమ్మా.
ఎనమందికి ఏం చెప్పు చెయ్యాలండి?
మాకు పొద్దునే అయిపోతే తెల్లారిపోద్ది నాన్న.
ఇక్కడ తెల్లారు చెయ్యాలా? ఎనమంది అంటే తెల్లారు చెయ్యాలంట. ఏదో ఫోన్ పెట్టే, ఏదో ఫోన్, ఏదో ఫోన్, ఏదో ఫోన్.
రే రే అయ్యి బాబు
ఏం పర్లే, ఏం పర్లే.
యారా
యారా
ఇది ఏం ఫోన్ అనుకున్నా?
ఏ పోను
ఏం పోనది?
వాటర్ ప్రూఫ్ ఫోన్ ఇది.
ఏ ఫోనా?
వాటర్ ప్రూఫ్ ఫోన్. అస్సలు ఏమవుది ఫోను, అస్సలు అస్సలు ఏం కాదు,
అత్త అత్త ఏమవుదో? ఏం చేసినా ఏం చేసినా
ఆ కంపెనీ ఏంటి? కంపెనీ ఏంటి?
ఏమవుదంట?
అసలు ఏమవుదా?
ఏం చేసినా ఎప్పుడు కొన్నవిది?
ఏమవదు. మొన్న కొన్నాను, ఏమవదు.
ఏం కొట్టేసిన ఏమోదా?
అదిగో
ఇలా పాడేసి ఇలా పెడితే వచ్చేది ఏమోదా?
అయినా ఏమవదు.
యారా ఇంకేమవుదరా?
ఒరేయ్
ఇది ఏ కంపెనీ అనుకున్నా?
ఏం కంపెనీరా?
కొత్త కొనుక్కుంటానన్నావు కదా, అడుగు.
ఎల్రా చెప్తా.
ఏ కొత్త కొనుక్కున్నది ఇవిడి.
ఇది ఏం ఫోన్ అనుకున్నా?
ఏం ఫోను?
ఎవరు చెప్పక మళ్ళీనా ఫోన్ వేసుకుంటారు.
ఎవరు చెప్పరులే.
ఇది ఏం కంపెనీ అనుకున్నా?
ఏం కంపెనీ?
నీ అమ్మాయి,
ఎవడమ్మా?
నీ అమ్మాయి.
ఏయ్ ఈ అమ్మాయి.
యా అదే నీ అమ్మాయి.
ఏయ్
ఒరేయ్
అదే అయ్యో ఫోన్ వస్తుంది కనపడకండి.
ఎవర్రా?
మా బాప, మా అత్తయ్య గారు.
మీ అయ్య బాబోయ్, మీ అత్తయ్య గారు.
ఒరే చాలా రెస్పెక్ట్ వీడికి.
అయ్యో గౌరవం.
అయ్యో బాబు, అత్తగారంటే అంత గౌరవం వీడికి.
ఎవరు ఎవరు ఎవరు?
మీ అమ్మగారే.
అయ్య బాబోయ్.
ఆగే నువ్వు రెస్పెక్ట్. హలో అత్తయ్య గారు, చెప్పండి.
అబ్బా
ఏ వాటర్ డూయింగ్ అండి?
ఏంటది?
మా అత్తగారు ఇంగ్లీష్ అయ్యి ఏం చేస్తున్నారండి?
అయ్య బాబు
ఓ బాగున్నారండి. అత్తయ్య గారు I love you అండి.
అక్కడ కైలాసం
అత్తయ్య గారికి I love you చెప్తావా?
కాదు కదా, ఏంటి అది మీరంటే ఇష్టం అండి. అత్తయ్య గారు సాయంత్రం వస్తానండి. మీ పిల్లని తీసుకొని వస్తాను, మీ పిల్లని తీసుకుని వస్తాను,
పిల్ల అత్తయ్య గారు సాయంత్రం మీ పిల్లని తీసుకుని నేను వస్తానండి.
అది మీ పిల్లని తీసుకుని వస్తానండి.
ఎవరు ఏది మాట్లాడతారు?
మీ మీ అమ్మాయి ఆగు, నువ్వు మాట్లాడతావా?
ఏ
స్విచ్ ఆఫ్ అయిపోయింది ఇల్లు.
అమ్మాయికి రాజహంస సూరగట్టి రాజకుమారి ఎకమ్మ సెల్లుల రాజకుమారి ఎకమ్మ సెల్లుల రాజకుమారి రడకమ్మ రాజకుమారి తోరూప రాజకుమారి బొమ్మతల మాదేవి రాజకుమారి రాజకుమారి పామురైల మాదమ్మ రాజకుమారి ఉత్తర రాజకుమారి ఉరుమల్ల మాదేవి రాజకుమారి నిన్నరా మన్నారే రాజకుమారి మమ్మల్ని పంపార రాజకుమారి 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 మాదమ్మ రాజకుమారి నా ఉత్తర బాగమ్మాల రాజకుమారి ఉరమల్ల మాదేవి రాజకుమారి దశర బాగమ్మాల రాజకుమారి దైవల్ల మాదమ్మ మల్లారే రాజకుమారి మమ్మల్ని బాబేరే రాజకుమారి నా ఉత్తర బాగమ్మాల రాజకుమారి ఉరమల్ల
పాము పాము రే పాము పాము ఎలా వచ్చిందా? నిద్ర మాకు నా కొడుక. అది బాబు ఇప్పుడు జనంలోకి వెళ్ళిపోతే పాము
ఒరే నా బాబు ఎక్కడ పోయిందిరా?
ఒరే నీ పాము ఎదురా?
అయ్య బాబు నా బాబు
బోర బోరది వచ్చేస్తుంది బోరదరా.
ఆడారు.
ఆ పిల్ల పాములు ఆడుతుందండి.
ఒరే
నా పాము చచ్చిపోయిందిరా.
అంటే అంటే పాప తలకాయ చిరిగిపోతుందిరా,
ఒరే అసలు లేకదా, ఎంత కూడా లేకదా?
ఇంత కూడా లేకదా, అస్సలు కదా.
అయ్యి బాబురే,
ఒరే పాము ఎండిపోయినట్టు నీకులాగా.
ఎవరికో తగిలింది.
దానికి
ఓ బాబు నా బాబా, నా బాబు ఓ బాబా, ఈ చేతితోనే గుడ్డు పెట్టాను, ఈ చేతితోనే గోధుమ పెట్టాలా నా బాబా. ఓ తాత నా బాబా కూడా
ఒరే పాప ఈ పాము కోసం ఎంత ఇలా ఏడు చేస్తున్నావు?
అయ్యో చచ్చిపోయిందా?
అయ్యో పాప.
రేపు నుంచి మనకు కూడి ఉండదు.
ఏ
ఏముండదా?
ఈ పాములు వచ్చి ఈ పాము కోసం ఇంతలా ఏడుతున్నట్టరా. ఈ పాముతో దాచార సెంటర్లో చేస్తామండి మేము.
ఏంటి దాచాల సెంటర్లోనే
మేము ప్రోగ్రాం చేస్తూ ఉంటాం.
మీరు ప్రోగ్రాం చేస్తారు? ఏ ప్రోగ్రాం రా?
ఏ ప్రోగ్రాం అనుకున్నా ఆ దాచారం బస్ స్టాండ్ ముందులోకి వెళ్ళిపోయా సెంటర్లోకి
ఎక్కడ అనుకున్నారు?
ఎక్కడా?
బోస్వామి సెంటర్ పోలీస్ స్టేషన్ ముందు.
బోస్బోస్ సెంటర్లో.
పోలీస్ స్టేషన్ ముందు చిన్న బరకం వేసేస్తాం. బరకం వేసేసి నేను అంటాను, చూడమ్మాయి ఎదురెవరున్నారు, అమ్మాయి వాళ్ళకి ఏముంది?
ఆ అమ్మాయి నాడు అమ్మాయి చేతిలో పువ్వు ఉంది.
మా ఆవిడ సంబరం లేకుండా ఇలా చేసుకుని బతికేస్తుంది, గొడవ లేదు.
ఒరే పర్లేదు, మీరు అందరూ ట్రూప్ కట్టేచ్చు.
మన ట్రూప్ గడి వచ్చండి. ఇలా ఊరుకోండి, ఇలా అందరూ నా దగ్గర చేసిన వాళ్ళు కాదేంటి, ఇలా
మా దాంట్లో బోలు మంది ఉంటామండి.
అయ్యి బాబోయ్.
అందరూనే ఇలా అందరూ నా దగ్గర పని చేసిన వాళ్ళు.
ఒరే వీళ్ళందరూనా నీ దగ్గర ఏం చేసేవారు వీళ్ళ?
నాది పెద్ద సర్కస్ కంపెనీ ఉందండి.
ఇంకా అంత అవుతుందిరా.
ఊరు ఊరో తిరిగి సర్కస్ కంపెనీ చేసేవాళ్ళు అండి.
సర్కస్ కంపెనీ చేసేవాడువా? ఒరే ఈ ఈ అబ్బాయి ఏం చేసేవాడు?
ఆయన ఏం చేస్తారనుకున్నా, డోలకిస్టు.
చేత కొట్టేస్తాడు.
అది ఒక కొట్టొద్దన్న కూడా వేస్తాడు.
అబ్బా ఒరేయ్, ఈయనేం చేస్తాడు?
ఆయన ఏం చేస్తారంటే, ఇప్పుడు తొంభై కేజీలు రోళ్ళు ఉంటాయి కదండి,
అయ్యి బాబోయ్, తొంభై కేజీల రాళ్ళు.
అయ్యేంటి ఇలా కండ్లతో లేకదీస్తారు కదా అయ్యి.
ఇగో పైకి లాగేసి కుస్తీ పడతారండి ఈయన.
మొన్న ఏదో అయిందన్నావు కదా, ఏమైంది?
మొన్న ఏమైందా, పుల్లిగా తాగేసి పైకి ఎగరేసాడు, శివం పడిపోయింది. శివం లోన
అది ఉంటది ఏంటి మరి రోడ్ పైన?
మరి ఆ పైకి వెళ్ళి ఉంటాయేంటి?
ఒరే పోలే కానీ వాళ్ళ గొడవ ఎందుకు కానీ ఈ అమ్మాయి ఏం చేస్తుందిరా?
ఈ పిల్ల ఏం చేస్తుందంటేనండి,
మన మనకు తెలిసిన వాళ్ళే
ఈ పిల్ల ఏం చేస్తుందంటే, ఇప్పుడు రింగులు ఉంటాయి కదండి, చిన్న చిన్న రింగులు,
పోలే.
ఎంత?
చిన్న చిన్న రింగులు ఉంటాయి కదా, ఆ రింగులను దూరుతుందండి.
రింగులు ఉంటాయి.
ఏంటిది?
ఎంత రింగ్ సరిపోతా బాగయ్యా.
అవక్కయ్యారా రెడ్ బాత్రూమ్ కోసం, నీరు టాయిలెట్ కోసం.
ఒరా పిల్ల ఒలే ఒలే
ఈ పిల్ల ఏం చేస్తుందంటే కోతిలా ఆడుతుంది, కోతి మాకు.
తోడు
ఎంత పళ్ళు ఉన్నారు బాబు దీనికి.
ఏంటి?
మరి ఇది అంతే కాదు కానీ ఇది కాదు, సెంటర్ సెంటర్లోకి వెళ్ళి వచ్చేస్తాను. నువ్వు ఇంటికి బేగ వచ్చి చాలా పని ఉంది మనకి.
పొలం నీరు వచ్చేస్తుంది గమ్మ నడుచు.
అమ్మ ఎరుకలంచారమ్మ మా రాష్ట్రంలో కొత్తవా ఏ రాజహంస సూరగట్టి రాజుగమ్మ అమ్మ ఎరుకలంచారమ్మ అమ్మ చామంతి పువ్వు సాయన బల రావణ వయ్యాల రావణ వయ్యాలు
రమణవయ్యాలు రమణవయ్యాలు
ఎక్కమ్మ చెల్లెల మేడకమ్మ రావణ వయ్యాల శ్రవణ వయ్యాలు.
ఎక్కమ జిల్లల మేరకమన రమణవయ్యాలు రమణవయ్యాలు
ఏయ్ పిల్ల చేయకు తూర్పు గుమ్మాల తొమ్మతల మాట రావణ వయ్యాలు శ్రవణ వయ్యాలు.
మన తుమ్మల మాత రమణవయ్యాలు రమణవయ్యాలు
ఎక్కమ్మ చెల్లెల మేడక బొమ్మ రావణ వయ్యాల శ్రవణ వయ్యాల.
జిల్లల మేరకమన్నారు రమణవయ్యాలు రమణవయ్యాలు
నా తూర్పు గుమ్మాల తొమ్మతల మాట రావణ వయ్యాలు శ్రవణ వయ్యాలు.
జిల్లల మేరకమన్నారు రమణవయ్యాలు రమణవయ్యాలు
ఏ ఎక్కమ్మ చెల్లెల మేడక బొమ్మ రావణ వయ్యాల శ్రవణ వయ్యాలు.
జిల్లల మేరకమన్నారు రమణవయ్యాలు రమణవయ్యాలు
నా తూర్పు గుమ్మాల తొమ్మతల మాట రావణ వయ్యాలు శ్రవణ వయ్యాలు.
రమణవయ్యాలు రమణవయ్యాలు
అమ్మ చెల్లెలే అమ్మ యొక్క అమ్మ చెల్లెలమ్మ
అరే అక్క
యొక్క అమ్మ చెల్లెలమ్మ యొక్క అమ్మ చెల్లెలమ్మ తూర్పు పాగమాలమ్మ నా తూర్పు పాగమాలమ్మ నా ఉత్తర పాగమాలమ్మ నా ఉత్తర పాగమాలమ్మ నా ఉత్తర పాగమాలమ్మ దశన పాగమాలమ్మ నా యొక్క అమ్మ చెల్లెలమ్మ ఏ యొక్క అమ్మ చెల్లెలమ్మ నా తూర్పు పాగమాలమ్మ.
అరే అక్క మొదల మాత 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 అరే అక్క అరే అక్క రే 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 సోడియా రే రే అగో కరెంట్ ఆఫీసర్ రే కరెంట్ రేపు తల్లి పిల్ల మాడిపోతారు ఇద్దరు ఇద్దరు
ఏ కరెంట్ నిద్ర మొఖమా కాంచవరం ఇద్దరు కనపడరు.
ఒరే అది మాడిపోయినా కనపడదు, నువ్వే తెలుసు.
పూర్తప్ప ఏం మిగలదు ఇంకా. రే అదమ్మా రాణిగా నెత్తిపోతున్నాడు రా.
అరే గణపతి కూడా ఫీల్ అవుతాడు వచ్చేలాగా.
ఆ చెప్పు జాగ్రత్తలు నడుచుకోవాలి నువ్వు. అది ఏ చెప్పు చేయాలని?
రే ఇలా మా రాణిగారు తీసిపోతున్నాడు.
ఓయ్ నేను మా ఆవిడని తీసుకెళ్తున్నాను నేను.
ఏం మీ ఆవిడ ఓరి నిద్ర మాకు నా కొడుకు సరిగ్గా చూడరా.
యా మా ఆవిడ కాదు అది.
ఏయ్ మా రాణి గారు రా.
ఓయ్
ఏ రాణిగారు చూస్తే ఏమనిపిస్తుంది?
అయ్యి బాబాయ్ రాణిగారా
రే ఆయన
రూపాయి పావులు.
హాయ్
సరే సరే సారీ సారీ.
ఏంటి
ఒరే నువ్వు ఇక్కడ ఉన్నావా?
మావయ్య రాణిగారు చూస్తే ఏమనిపిస్తుంది చెప్పు.
ఓయ్ రాణిగారు చూస్తుంటే ఏమంటున్నా నాకు అస్సలు.
మావయ్య ఇదిగో నాదో చిన్న రిక్వెస్ట్.
ఓయ్ ఏ రిక్వెస్ట్?
ఏంటనుకున్నావు? రాణిగారు ఎత్తిపోయావు కదా, అలాగే
సింపుల్గా ఎత్తిపోను.
నన్ను చూసినట్టు
నీ చిట్టి చిట్టి చేతులతోటి పాల బుగ్గలతోటి
అయ్యి బాబా సిట్ సిట్ సిట్. ఆహా ఏ పాలు గారిపోతాయి అలా.
మావయ్య దొండకాయ రెడ్డి పీఠాలతోటి
ఓయ్
బీరకాయ ముక్కుతోటి
అయ్ ముక్కు.
ఓ తొలిపేసుకోవస్తే కూర అయిపోద్ది. మావయ్య ఇదిగో బుద్ధి బుద్ధి వేలుతోటి ఈ చిన్నపిల్ల ఎత్తుకోవా?
ఓయ్ అయ్యి బాబా కనుక అన్ని బాగానే లాస్ట్ తుప్పే.
ఏ బుద్ధి బుద్ధి ఎలా
నువ్వు చిన్నపిల్లవా? ఇప్పుడు కాట అయితే తొంభై కేజీలు వస్తావు నువ్వు, తుక్కోతావు నువ్వు. ఏం చేయను?
నన్ను నువ్వు మొగోడు అయితే మేసే ఉంటే
అయ్యి తిరిగిపోతుంది.
పైకి లేపాలి.
నిన్ను సిటికి పైకి లేపేస్తా.
ఆ చిటికేలా
ఏ చెత్తకోలికి తీసుకునేలా?
సారీ సారీ సారీ, ఈ సిటికి లేపేస్తా నేను. లేపేమంటావా?
ఏ అక్కడ సెక్యూరిటీ పెట్టావా?
బాడీ గార్డ్స్ ఓలే ఇలా పదికి పదికి వచ్చి వాళ్ళు ఉన్నారంటే ఇలా అలాగే ఇలా
కాదురా నాయన.
ఓలే అది చేస్తానా? మరి మీరు క్లాప్స్ కొట్టండి గట్టిగానే.
ఏమంటా ఏమంటే కొట్టాలి?
మీరు వన్ టూ త్రీ స్టార్ట్ అంటే మీరు కొట్టండి. One two start go.
లేదు లేదు రే, అయ్యి బాబా పుట్లు వచ్చేసి.
ఒరే బాబా,
ఏమైందిరా ఏమైందిరా?
నా జీవితం బుక్ అయిపోయిందిరా.
యాయరా బాబు యాయరా,
అది పోయింది, అది పోయిందిరా,
ఏది పోయింది ఏది పోయింది?
అది పోయిందిరా,
అదే ఏది పోయిందిరా?
పుచ్చకాయ పోయిందిరా.
అంటే రే మా రాణిగారి చిన్న మొక్కట్రా,
పొద్దుగైంది ఏంటి బావా?
మొక్క కోసం పుట్టట్టుకొచ్చేసింది.
మరి ఆ కదా బొట్టండి ఆపేయమని.
జాగ్రత్తగా తిని, ఇగో ఇంకా అవ్వలేదు కాయ.
రే రే లేదురా బాబు వద్దు.
ఒరే నీ అమ్మ రబ్బర్ మునగన పేట మునగన ఇల్లాను.
ఓయ్
గడ్డ పడిపోతే గోళ్ళుగే కానా
కరండి కరండి కరండి.
ఈ పర్లేదు కదా.
అది కరెంట్ అయినా పర్లేదు, బాగా కొడుతుంది.
అమ్మ కరెంట్ కూడా వస్తుంది అనుకో.
ఓయ్ ఆ కరెంట్ ఇచ్చారనుకో నీ పని ఎవరు చెప్పిన తర్వాత తెల్ల చీర పువ్వు లేకుండా బట్టలు లేకుండా ఉంటావు కదా, తెల్ల చీర పువ్వు లేకుండా బొట్టు లేకుండా ఉంటావు.
ఏ ఎలా ఉంటది? బొట్లు మామయ్య ఇదిగో హోటల్గా నువ్వు పోతానని చెప్పేస్తావు అంతేనా?
ఓయ్
నువ్వు ఉండి ఉపకారం ఏముంది మావయ్య? నువ్వు కనుక పోయావనుకో రెండు రోజులు ఎడుతాను
ఓయ్ నేను కనుక పోయాననుకో రెండు రోజులు ఎట్టావా?
కట్టుకున్న పాపానికి.
ఏడ్చి
రెండు రోజులు ఏడిచి మూడో రోజు మన ఊరు పంచాయతీ కాడికి వెళ్ళిపోయి మావయ్య ఏమంటారనుకున్నావు?
పంచాయతీ కాడికి వెళ్ళిపోయి ఓయ్ ఏమంటా
మొగడు పోయాడు అని అనుకో, మనడే రాసేస్తారు.
అన్నావు అనుకో, ఏంటి
ముప్పై కేజీల బియ్యం నాలుగు వేలు పెంచినాయి.
పింఛను కోసం చెట్టు అంత మనిషిని పొమ్మంటున్నావా?
భూమికి జెండా గొల్లుగే.
ఒరే నువ్వు పోయా, నాకు పింఛను వస్తుంది.
మామా ఇంకో నన్ను పొమ్మంటున్నావు కదా, చిన్న చెప్తే నేనే ఈ ఊర్లో నీకు ఎవరో తెలియదు కదా, నాకు ప్రెసిడెంట్ గారు తెలుసు తెలుసా నీకు?
ఏటే నీకు ప్రెసిడెంట్ గారు తెలుసు, నాకు ఎమ్మెల్యే గారు తెలుసు, ఎంపీ గారు తెలుసు, సీఎం గారు తెలుసు, పిఎం గారు తెలుసు.
అయ్య బాబోయ్.
రే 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 ఇలా అందరూ తెలిచాడు, నీకు నువ్వు వాళ్ళు తెలిసా?
ఓయ్ మంత్రి గారు తప్ప ఇంకెవరికి తెలియదు. అది ఒరే ఎంత కాదు కానీ ఇంటికి వచ్చి చాలా పని ఉంది మనకి.
సరే సరే.
అమ్మ ఇరుకులు లంచాని ఈడు కూడా మరాచమ్మ.
ఓయ్
అమ్మ ఇరుకులు లంచాని మునుగు అనుమానం ఉందే తల్లి.
ఓహా ఆ
రేయ్ ఏయ్
ఎక్కడికి అలా నేనే వెళ్తారండి ట్రాన్స్ఫర్.
రేయ్ యా అమ్మ ఇరుకు లాంచానమ్మా,
ఓయ్
అమ్మ ఇరుకు లాంచాని. ఇదే ఊరే సెల్లోలా ఎదలే పేరమ్మో ఎదలే పేరమ్మా.
తెల్లోలా ఎదవే పేరమో ఎదవే పేరమో.
తల్లెవరా తండ్రెవరా తల్లెవరో తండ్రెవరో.
కపటోరా.